పండుగ సంబరాలు, సంక్రాంతి సందేశం. సంక్రాంతి పండుగ భారతదేశంలో ముఖ్యమైన పండుగలలో ఒకటి. ఇది రైతుల పండుగగా, ప్రకృతి పట్ల కృతజ్ఞతగా జరుపుకుంటారు. ఈ కథ ఒక చిన్న గ్రామంలో సంక్రాంతి పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకున్న ఒక కుటుంబం గురించి. ఒక చిన్న గ్రామం ఉంది. పేరు హరిపురం. ఆ గ్రామంలో ఒక రైతు కుటుంబం ఉండేది. ఆ కుటుంబానికి నాయకుడు రామయ్య, అతని భార్య లక్ష్మి, ఇద్దరు పిల్లలు. అందులో ఒకరి పేరు నరేష్, ఇంకొకరి పేరు పద్మ. సంక్రాంతి పండుగ సమీపిస్తుండగా రామయ్య కుటుంబం పండుగ కోసం ఏర్పాట్లు ప్రారంభించింది. భోగి పండుగ. భోగి పండుగ రాత్రి కుటుంబం ఇంటి ముందు చెత్తను కాల్చి కొత్త ఆలోచనలతో జీవితాన్ని ప్రారంభించడానికి సంకల్పం చేసుకుంది. రామయ్య తన పిల్లలకు చెప్పారు, భోగి అంటే మన పాత అలవాట్లు, చెడు ఆలోచనలను వదిలి కొత్త ఆశయాలతో ముందుకు సాగడం. పిల్లలు భోగి మంట చుట్టూ చీరలు, దుస్తులు వేసి కొత్త ఆశయాలను పంచుకున్నారు. సంక్రాంతి పండుగ మరుసటి రోజు ఉదయం రామయ్య కుటుంబం పండుగను ఆనందంగా జరుపుకుంది. ఇంటి ముందు రంగవల్లులు వేసి గోవులను పూజ చేశారు. లక్ష్మి పొంగల్ వండింది. అందరూ కలిసి ఆరగించారు. పిల్లలు గాలిపటాలు ఎగురవేశారు. నరేష్ ఒక పెద్ద గాలిపటం ఎగురవేస్తూ తన స్నేహితులతో పోటీ పెట్టుకున్నాడు. ఈసారి నా గాలిపటం తప్పకుండా గెలుస్తుంది. అంతలో గ్రామ పెద్దలు గ్రామస్తులను కలిసి పండగ పట్ల కృతజ్ఞతలు తెలిపి రైతుల కష్టానికి విలువ తెలియజేశారు. కనుమ పండుగ. కనుమ రోజు రామయ్య కుటుంబం బంధువులను కలిసి పండుగను జరుపుకున్నారు. గ్రామంలోని రైతులు తమ పశువులను అలంకరించి పూజలు చేశారు. రామయ్య తన పిల్లలకు చెప్పాడు. రామయ్య, సంక్రాంతి పండుగ మన రైతుల కష్టం, ప్రకృతి మహిమకు కృతజ్ఞతలు చెప్పే పండుగ. రామయ్య కుటుంబం ఆనందంగా పండుగ ముగించుకుంది. పిల్లలు సంక్రాంతి పండుగ యొక్క ప్రాముఖ్యతను నేర్చుకున్నారు. సంక్రాంతి పండుగ మనకు కృతజ్ఞత, కష్టానికి విలువ, ప్రకృతి పట్ల ప్రేమను నేర్పుతుంది.